హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి అన్నంలో కొద్దిగా గోంగూర పచ్చడి నెయ్యి వేసుకుని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేయచ్చు, అంత బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది గోంగూర పచ్చడి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, వారం రోజులు నిల్వ కూడా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి ఒక ఇరవై వరకు వేసుకున్నాను. మీ తినే స్పైసీని బట్టి ఎండుమిర్చి కొద్దిగా తగ్గించైనా వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. పులుపుని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే చక్కగా మనకి మిక్సీ వేసినప్పుడు పొడైపోతాయి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇవి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు వేయించుకుంటే చక్కగా ఇలా వేగిపోతాయండి. వేగిన తర్వాత తిరిగి మనం ఎండుమిరపకాయలు తీసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. మళ్ళీ తిరిగి అదే ప్యాన్లోకి స్టవ్ ఆన్ చేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఇప్పుడు శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నాలుగు కట్టలని శుభ్రంగా కడిగి తర్వాత ఆరబెట్టి వేసుకుంటున్నాను. ఇలా ఆరబెట్టి వేయటం వల్ల మనకి గోంగూర పచ్చడి ఒక వారం నుంచి పది రోజుల వరకు నిలవ కూడా ఉంటుంది కాబట్టి ఆరబెట్టి వేసుకోండి. లేత గోంగూర తీసుకున్నానండి. ఇక్కడ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా కలుపుతూ ఉంటే మనకి గోంగూర మెత్తబడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఇలా కలుపుతూ చక్కగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి గోంగూర మెత్తబడిపోయింది. మరొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మనం మిక్సర్ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఫస్ట్ దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేస్తేనే బాగుంటుంది టేస్ట్ కాబట్టి కొద్దిగా ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి గోంగూరని వేసుకోవాలి. మగ్గించిన గోంగూర మొత్తం కూడా దీనిలోకి వేసేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని రోట్లో కూడా దంచి వేసుకుంటే బాగుంటుంది. నాకు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఇక్కడ మిక్సీలోనే గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. రోట్లో వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి తాలింపు కోసం ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. గోంగూర పచ్చడిలో నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల వరకు పచ్చెనపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా దంచుకున్న ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పచ్చడి వేసుకోవాలి దీనిలోకి. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని కూడా ఈ పోపులో వేసేసుకోవాలి. పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఏమి వేడి చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం మగ్గించేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ గోంగూర పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా గోంగూర పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.